ఆ తర్వాత ఆర్ఐ గ్రామానికి వెళ్లి తెలుసుకుని తహసీల్దార్కు అందజేశారు. అనంతరం అధికారుల సూచన మేరకు అక్టోబర్ ఇరవైన స్లాట్ బుక్ చేసుకున్నారు. అయితే ప్రక్రియను పూర్తి చేయడానికి ఇరవై వేలు లంచం కావాలని డిమాండ్ చేయడము, పదిహేను వేలు ఇస్తుండగా ఏసీబీ డిఎస్పీ సాంబయ్య గారు నిన్న రెడ్ హ్యాండెడ్ గా పట్టి అతని మీద కేసు పెట్టడం జరిగింది. మరి వాస్తవానికి మ్యూటేషన్ అంటే తండ్రి నుంచి వచ్చే ప్రాపర్టీస్ ఎందరు కొడుకులు ఉంటే కొడుకులు కానీ కూతుర్లు కానీ వాళ్ళ వారసత్వంగా ఉన్న వారికి మ్యూటేషన్ చేయాలి. అది ప్రభుత్వ డ్యూటీ. వాస్తవానికి ప్రభుత్వానికే ఓ ఎకరానికి మూడు వేల చిల్లర ఎంతో కట్టాల్సి ఉంటుంది. అటు మూడు వేల చిల్లర ప్రభుత్వానికి కట్టాలి, తర్వాత వీళ్ళకు లంచం పేరుతో కట్టాలంటే మరి ఇది అన్యాయం కదా. ఇంకా ఎన్ని రోజులు ఈ మార్పు రావడానికి? ఈ లంచాలు వీళ్ళ ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళకి జీతాలు లేవా? వీళ్ళకి అన్ని గ్రాట్యుటీస్ ఉంటాయి, అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా అత్యాశతోటి డబ్బుల కోసము ఈ లంచం తీసుకోవడము, లంచం ఇయ్యని వారి పేర్లు వాళ్ళ పనులేమో లేట్ చేయడము, మరి ఈ రకంగా మార్పు రావాలి. మార్పు రావాలంటే సమాజంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని ప్రశ్నించాలి. ఇలాంటి విధవలను పట్టిస్తేనే సమాజంలో కొంత మార్పు వస్తుంది. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థానంలో తహసీల్దార్ అంటే ఒక మండలానికి, మండల రెవెన్యూ వ్యవస్థకు బాస్, అంత మంచి పేరున్న గెజిటెడ్ ఆఫీసరు పదివేలకు పదిహేను వేలకు కకృతి పడి ఈరోజు సమాజంలో రెవెన్యూ వ్యవస్థనే పేరు లేకుండా చే చేస్తున్న వీళ్లకు కఠినంగా శిక్ష పడాలి. తర్వాత పబ్లిక్ లో ముఖ్యంగా చైతన్యం రావాలి. అసలు లంచం ఎందుకు ఇవ్వాలి అనేది ప్రశ్న ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళ డ్యూటీ ఎందుకు చేయరు? ఇప్పుడు తహసీల్దార్ చేయకపోతే వెంటనే ఆర్డీఓ దగ్గర పోవాలి, కలెక్టర్ దగ్గర పోవాలి, లేకుంటే కలెక్టర్ దగ్గర ఒకరోజు బైఠాయించాలి, మొత్తం నలుగురిని తీసుకుపోయి నాకు మ్యూటేషన్ చేస్తలేరు అని ఆ కుటుంబ సభ్యులతోటి పోయి చేయాలి. ఈ కలెక్టర్ కూడా చేయకపోతే అప్పుడు ఇంకా ఆలోచించవచ్చు. కాబట్టి లంచము ఇచ్చుడు అంటే లంచం ఇవ్వడం కూడా నేరమే వాస్తవానికి. కాకపోతే లంచం ఇవ్వడము నేరము, వాళ్ళను కూడా లంచం ఇచ్చే వారిని కూడా శిక్ష, వాళ్లకు క్రిమినల్స్ గానే భావిస్తారు. కాకపోతే ఏసీబీ కేసులో ముఖ్యంగా లంచం ఇచ్చిన వ్యక్తిని ముఖ్యంగా ప్రధాన విట్నెస్ గా పెట్టి విట్నెస్ అతని ద్వారానే కేసు రుజువు చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అతన్ని సాక్షిగా పెట్టి కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన ఏరియాకి సంబంధించి ఈ కే అన్ని కేసులు కరీంనగర్ లో ఏసీబీ కోర్టు ఉంది, అక్కడ జరుగుతాయి ట్రయల్స్. దీంట్లో పనిష్మెంట్లు కూడా ఈ కేసు పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది, కన్విక్షన్ రేట్. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అదేవిధంగా అధికారులు మార్పు మార్పుకు కృషి చేయాలి. ఈ లంచ వ్యవస్థను, లంచాలు తీసుకోవడం మారాలి. ఇవ్వడానికి కూడా మనము డబ్బులు ఇవ్వకుండా పనులు చేసుకోవాలి, ప్రశ్నించాలి, అప్పుడే మార్పు వస్తుంది. అదేవిధంగా నిన్న క్షుద్ర పూజల పేరుతో వేధింపులు, మీడియాకు వివరాలు వివరాలు వేడి వెల్లడిస్తున్న బంధువులు. కులాంతర వివాహం చేసుకున్నందుకు ఇబ్బందులకు గురి చేస్తున్న కుల పెద్దలు, ఏఎస్పీకి బాధితుల ఫిర్యాదు. ఆసిఫాబాద్ దిశ కులాంతర వివాహం చేసుకున్న తమను అనేక కారణాలు చెబుతూ కుల పెద్దలు వేధిస్తున్నారని దంపతులు ఏఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాకు వివరాలు వెల్లడించారు. ఆదిలాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని ఇందాపూర్ గ్రామానికి చెందిన వడై గజాదన్ చింతగూడకు చెందిన పోతుబాయి ఈ ఏడాది వివాహం చేసుకున్నారు. కులాంతర వివాహం చేసుకోవడంతో కుల పెద్దలు వరుస పంచాయతీలు పెట్టి దూషిస్తూ తీవ్రంగా అవమాని అవమానించారని బాధితుడు ఆరోపించాడు. చేతబడి చేస్తున్నారని ఆరోపిస్తూ శాంతి పూజల కోసం అయ్యే ఖర్చు భరించాలని గ్రామ పెద్దలు ఒత్తిడి చేశారని వాపోయారు. వారి వేధింపులు భరించలేక ప్రాణభయంతో ఊరి నుంచి వెళ్లిపోయి వేరే చోట తలదాచుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఏఎస్పీ చిత్తరంజన్ కు ఫిర్యాదు చేసిన బాధితులు బాధ్యులైన కుల పెద్దలను చట్ట ప్రకారంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇది ఇంకా స్వాతంత్రం వచ్చి మనకు ఇన్ని సంవత్సరాలైనా ఇంకా మూఢనమ్మకాలు గ్రామాలలో క్షుద్ర పూజలు, మంత్రాలు, తంత్రాలు అని ఇంకా అంటే ఎప్పుడో అప్పుడు నిరక్షరాస్యత ఉండే, చదువు లేకుండే, మామూలుగా అలాంటి టైంలో నమ్మడం జరిగింది, అది నిజం అనుకున్నారు. ఇంకా ఇప్పుడు కంప్యూటర్ యుగంలో వచ్చి మనము కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా క్షుద్ర పూజల పేరుతోటి అతన్ని డబ్బులు డిమాండ్ చేయడము, అతడు వాళ్ళ వేధింపులకు ఊరు వదిలి వెళ్ళిపోవడము కరెక్ట్ కాదు. ఇప్పుడు శాస్త్రీయంగా ఆలోచించాలి. ఏ పూజలు చేసినా ఏముంటది, మనిషి ఎందరో క్షణ క్షణముగా ఏ క్షణంలో ఏమవుతుందో తెలియని పరిస్థితి.